స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంలో ప్రభుత్వం వెంటనే స్పందించకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉష తెలిపారు. తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించాలనే ముఖ్య డిమాండ్తో గురువారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బస్టాండ్ కూడలి వద్ద బీసీ జేఏసీ నాయకులు ధర్మ పోరాట దీక్ష నిర్వహించారు. ఈ ధర్మ పోరాట దీక్ష శిబిరాన్ని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ సందర్శించి సంఘీభావం తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలం అందరం కూడా ఏకమయ్యి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని నేడు అదే తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ మరి ఒక పిలుపు మేరకు ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు మన పెద్దపల్లిలో ఉన్నటువంటి షాపులన్నింటినీ కూడా ఒక రోజు ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు బంద్ ప్రకటించుకుంటూ మరి మొన్న తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం జేఏసీ పిలుపు మేరకు మన పెద్దపల్లి జిల్లాలో మౌన దీక్ష కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసుకుంటూ మరి నేడు బుద్ధుని అష్టాంగ మార్గాలైనటువంటి ఒక మార్గం మరి ఈ దీక్ష. మరి నేడు ఈ దీక్షలో భాగంగా ఈ మన బీసీలకి నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు ప్రకటించాలి, ఆమోదించాలి అని చెప్పి చేస్తున్నటువంటి దీక్ష. మరి ఈ దీక్షలో భాగంగా నాతో పాటు ఉన్నటువంటి మన వర్కింగ్ చైర్మన్ శంకర్ అన్న గారికి, వైస్ చైర్మన్ సతీష్ అన్న గారికి, అదే విధంగా జిల్లా మహిళా కన్వీనర్ స్వప్నాక్క గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పర్వతాలన్న గారికి, అదే విధంగా తిరుపతి అన్న గారికి, కొమరన్న గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి వారందరి ఆకుల వివేక్ స్వామి పటేల్ అన్న గారికి, యువ నాయకులు మరి వారందరికీ కూడా ప్రత్యేకించి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ప్రెస్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ వేదిక నుంచి మేమేం తెలియజేయాలి అని అనుకుంటున్నాము అని అంటే, ఇప్పటి వరకు బీసీలు అందరూ కూడా జమ అయ్యి ఒకే గొడుగు కిందకి రాలే, కానీ నేడు రావడం జరిగింది. మరి ఒక పిలుపు మేరకే మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఇప్పటికే ఆలస్యమైంది ఏం లేదు, ప్రభుత్వం వెంటనే మరి మేమందరం కలుస్తున్న సమయంలోనే మీరు వెంటనే ప్రకటించితే బాగుంటది. లేకపోతే ఇక్కడ అందరం కూడా సమిష్టిగా ఏర్పడ్డ తర్వాత అన్ని కమిటీలు వేసుకున్న తర్వాత గ్రామ స్థాయి వాడ వరకు ప్రతి ఊరి ప్రతి ఇంటి నుంచి ఒక బీసీ బిడ్డని, ఒక బీసీ పౌరుడిని ఒక నాయకుడి లెక్క తీర్చిన తర్వాత ఈ ఉద్యమం ఏ విధంగా రేగుతుందో మీరే ఆలోచించాలి.
తెలంగాణ కోసం అసలు ముందుగా మనం అసలు భారతదేశానికి స్వతంత్రం కోసం ఏ విధంగా ప్రతి ఇంటి నుంచి ఒక యోధుడిని తయారు చేసుకున్నామో, మొన్న జరిగినటువంటి తెలంగాణ కోసం కూడా ఆ ఉద్యమంలో కూడా ఏ విధంగా మరి ఇంటి నుంచి ఒక యోధుడిని తయారు చేసుకున్నామో, నేడు బీసీలలో కూడా ప్రతి ఇంటి నుంచి ఆ విధంగా యోధులుగా తయారవుతున్నారు. మరి ఒకే గొడుగు కింద ఉన్నప్పుడు మరి ఎంతో అలజడి జరుగుతుంది. అలాంటి అలజడులు జరగకుండా ఆపాలి అని అంటే ముందే మా గుండెలలో ఉన్నది అంతా కూడా మీకు తెలియజేస్తున్నాము కాబట్టి వెంటనే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికల్లో వచ్చే విధంగా అందరు నడుచుకుంటారు అని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ఈ మేరకు మరి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఆ వారందరికీ కూడా ఈరోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఎంతో మందికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. నాకు కూడా నిన్ననే ఒక ఈవెంట్ ఏడు నుంచి పొద్దున ఏడు నుంచి రాత్రి పదకొండు వరకు అయినప్పటికీ కూడా, ఈరోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నప్పటికీ కూడా, నా భర్త ఇక్కడికి వచ్చినప్పటికీ కూడా సెలవులు తీసుకొని ఆయనకు ఒంట్లో బాగాలేనప్పుడు, నాకు ఒంట్లో బాగాలేనప్పుడు కూడా ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఇది ఒకరి ఒకరి కోసం చేస్తున్నటువంటి ఉద్యమం కాదు, ఇది బీసీలు అందరి కోసం చేస్తున్నటువంటి ఉద్యమం. మరి ఇక్కడ కూడా ఈ రోజు ఎన్నో పెళ్లిళ్ళు ఉన్నా కూడా ఎందుకు ఇక్కడ అందరం కూర్చున్నాం, ఎందుకు అని అంటే ఇది బీసీల కోసం. ఆ పెళ్లిలో పోయినా కూడా మనం మాట్లాడాల్సింది మన బీసీల ఉద్యమం గురించే, చావులకి పోయినా మాట్లాడాల్సింది బీసీల ఉద్యమం గురించే. ఎందుకంటే ఎంతో మంది ఇప్పటి వరకు మన నాయకులందరూ కూడా చనిపోవడం జరిగింది. మరి వాళ్ళు పోరాటం చేసింది దేనికోసం? నేడు మన ఇళ్లలో నుంచి ఒకరు చనిపోతున్నారు అని అంటే వాళ్ళల్లో కూడా ఈ బీసీ వాదం దాగుంది. మరి ఆ వాదం గురించి ఏ చోట అయినా కూడా ఆ చోట మనం మాట్లాడుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, మరి నేడు చేస్తున్నటువంటి ధర్మ దీక్షను విజయవంతంగా చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కొక్క మెట్ ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఉంటాం, ఒకటేసారి అన్ని అస్త్రాలు తెరవ తెరవం. మరి నేడు ఇదొక చిన్నపాటి అస్త్రం, ఇది అస్త్రంగా కూడా మేము భావించాం. మరి రానున్న రోజులలో బీసీల దగ్గర ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, అవన్నీ ముందు పెట్టక ముందే మీరు చేయాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.